హాయ్ అండి అందరికీ, welcome back to Sri Lalitha kitchen. ఈరోజు వీడియోలో నేను all purpose curry base గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ మనకి బాగా బిజీగా ఉన్న షెడ్యూల్లో మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు ఏ కూర ముక్కలు అవైలబుల్గా ఉన్నా ఈ కర్రీని మనం వెంటనే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రోటీలోకి కానీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ముందరగా ఒక బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ తీసుకోవాలి. అండ్ అందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని పల్లీల్ని ఒక 2 నిమిషాల పాటు మనం సాట్ చేసుకోవాలండి. ఇవి వేగడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం వేగిన తర్వాత దీనిలో ఒక 3 ఏలకులు, 3 లవంగాలు, 1 ఇంచ్ దాకా అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు అండ్ కొద్దిగా 1 టేబుల్ స్పూన్ దాకా కొబ్బరి వేసుకుని వీటిలన్నిటిని ఒక 2 నిమిషాల పాటు వేగించుకోవాలి. అండ్ లాస్ట్లో మనం ఒక 6-7 జీడిపప్పు పలుకులను కూడా ఇందులో వేసుకుని వేగించుకున్న తర్వాత దీనిలో ఒక 3 దాకా ఉల్లిపాయల్ని ఇలా సన్న ముక్కల్లా కట్ చేసి పెట్టుకున్నవి వేసుకుని ఒక 2 నిమిషాల పాటు సాట్ చేసుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకుంటే త్వరగా కుక్ అవుతాయి. సో ఇలా లైట్గా ఉల్లిపాయ కుక్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని దీనిలో ఒక 4 దాకా టమాటాలని మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసి వేస్తున్నాను. అండ్ దీనిలో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని మనం టమాటాని కూడా మగ్గించుకోవాలి. టమాటాలు ఉప్పు వేయడం వల్ల త్వరగా కుక్ అవుతుందండి. అండ్ దీనిలోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గసగసాలు అండ్ ఒక 2-3 బిర్యానీ ఆకులు వేసుకుని మనం దీన్ని ఇంకొక 2 నిమిషాలు లో ఫ్లేమ్ మీద మూత పెట్టుకుని సాట్ చేసుకుంటే టమాటా కూడా కుక్ అయిపోతుందండి. మరీ ఎర్రగా వేగించాల్సిన అవసరం లేదు, జస్ట్ సాఫ్ట్ అని అయితే సరిపోతుంది. తర్వాత దీనిలో స్టవ్ ఆఫ్ చేసేసి ఒక 2-3 పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీన్ని అంతటిని బాగా చల్లార్చుకోవాలండి. ఇలా బాగా చల్లారిన తర్వాత ఈ మిక్స్ అంతటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని లైట్గా ఒక పావు గ్లాస్ దాకా వాటర్ పోసుకుని మనం దీన్ని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడా చిన్న పలుకు కూడా లేకుండా చాలా ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అదే బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుని దానిలో మనం ముందరగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఒక ఇలా స్ట్రైనర్ లాంటి దాన్ని యూజ్ చేసి వడగొట్టేసుకుని మనం ఆయిల్లోకి తీసుకుని మగ్గించుకోవాలండి. ఇలా వడగట్టడం వల్ల అందులో ఇంకా మిగిలిపోయిన తుక్కు లాంటిది ఏదైనా ఉంటే మనం సెపరేట్ చేసేసుకోవచ్చు. ఇలా బాగా వడగట్టేసుకున్న తర్వాత ఈ మిక్స్ అంతటిని లో ఫ్లేమ్ మీద బాగా కలుపుకుంటూ మనం కుక్ చేసుకోవాలి. ఆయిల్ రిలీజ్ అయిపోయేదాకా మనం దీన్ని కుక్ చేసుకోవాలండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే జీడిపప్పు వేయడం వల్ల అడుగు తొందరగా పట్టేస్తుంది. ఇప్పుడు వేరొక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని దానిలో 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు అండ్ కొద్దిగా పసుపు వేసుకుని ఇదంతటిని బాగా 2 నిమిషాల పాటు వేగించుకోవాలండి లో ఫ్లేమ్ మీద. ఇలా మసాలాలు వేగించడం వల్ల మంచి ఎరోమా వస్తుంది. ఎరోమా వచ్చిన తర్వాత మనం ముందరగా కుక్ చేసి పెట్టుకున్న ఈ గ్రేవీలో మనం ఈ మొత్తం మసాలా పేస్ట్ని వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపించినట్లుగా బాగా మసాలా పేస్ట్ కుక్ అయిపోవాలండి. తర్వాత ముందరగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ స్పైసెస్ అంతటిని మసాలా పేస్ట్లో వేసేసుకుని బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఇంకొక 2-3 నిమిషాల పాటు ఆయిల్ అంతా పైకి తేలేదాకా మనం దీన్ని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఉడికించకపోతే తొందరగా అడుగు పట్టేస్తుందండి. బాగా ఉడికిన తర్వాత నేనైతే ఇందులో పన్నీర్ క్యూబ్స్ యూస్ చేస్తున్నాను. ఒకవేళ పన్నీర్ అవైలబుల్గా లేకపోతే ఆలు ఉడకబెట్టి వేసుకోవచ్చు, లేదా క్యాప్సికమ్ని మగ్గించి వేసుకోవచ్చు. ఇలా ఏ కూరనైనా యూజ్ చేసుకుని ఈ గ్రేవీతో మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ ఫైనల్గా మనకి మంచి టేస్ట్ కోసం కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా పన్నీర్ కూడా వేసేసి బాగా ఒక 2 నిమిషాల పాటు కలుపుకుంటూ పన్నీర్కి ఈ ఎసెన్స్ పట్టేలాగా ఒకసారి కుక్ చేసుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఈ సైడ్ డిష్ ప్రిపేర్ అయిపోయిందండి. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు షేర్ చేయండి. Thank you for watching.